Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇది చూడండి, గోరుచిక్కుడు ఆలు కాంబినేషన్తోని గుజరాతీ స్టైల్ గోరుచిక్కుడు ఘాటీ మసాలా కుర్మా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ ఘాటీ మసాలా కుర్మా చపాతీకి, రోటీస్కి, అన్నంకి, కలర్ రైస్కి ఎంతో అద్భుతంగా ఉంటుంది. చూడండి, నేను ఇప్పుడు చపాతీలోకి సర్వ్ చేసుకుంటున్నాను. చాలా సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఏ విధంగా ట్రై చేయాలనో, ఇది ఏ విధంగా చేసుకోవాలనో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. తప్పకుండా చేసుకొని తిని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గుజరాతీ స్టైల్ గోరుచిక్కుడుగాయ ఘాటీ మసాలా ఫ్రై. ఈ కూర చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకి, అలాగే చపాతీకి, రోటీకి, నాన్కి, బటర్ నాన్కి, జొన్న రొట్టెకి, కలర్ రైస్కి సూపర్గా ఉంటుంది. ఇది ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. వీటికి కావాల్సిన పదార్థాలు గోరుచిక్కుడుకాయలు ఇలాగా అంగుళం చూడండి, 2 అంగుళాల 2 ఇంచుల దాకా ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇవి ఆలును పొట్టు తీసుకొని ఇలా స్లైస్గా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోలు, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, గరం మసాలా. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సన్న కారపూస కావాలి. చూడండి, ఇది సన్న కారపూస అంటాం మనం, వాళ్ళు వచ్చేసి ఘాటీలు అని అంటారు. అక్కడ గుజరాత్లో ఈ మసాలా వీటితోని ఈ కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి బూందీ, కార బూందీ అయినా తీసుకోవచ్చు, ప్లెయిన్ బూందీ అయినా తీసుకోవచ్చు. ఉప్పు, కారం, ధనియాలు, గరం మసాలా పొడి కావాలి. ముందుగా ఏం చేద్దామో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయను వేయించుకుందాం. ఆయిల్లో వేసేసి మొత్తం ఫ్రై చేసేసుకుందాము. మొత్తము ఇలాగా ఫ్రై చేసేది. ఈరోజు నేను చేసేది గుజరాత్ స్టైల్ గోరుచిక్కుడు ఘాటి మసాలా కుర్మా. చాలా బాగుంటుంది. రొట్టెలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. జొన్న రొట్టె, అలాగే చపాతీకి, నాన్కి, పరాటాకి సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకున్న విధంగా కాకుండా ఇలాగ చేయండి. ఇవి వేయించుకోవాలి ఆయిల్లో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు చపాతీలోకి చూపిస్తాను ఎలా తినాలనేది. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేయించుకుందాం. ఈ విధంగా కొద్దిగా మెత్తబడే వరకు ఈ గోరుచిక్కుడుకాయని వేయించుకోవాలి నూనెలో. చూద్దాము గోరుచిక్కుడుకాయ మెత్తబడిందో లేదో. వేడిగా ఉందండి చూడండి. ఇంకా కొంచెం వేయించుకుందాం. పచ్చిగా ఉంది, పచ్చి వాసన పోయే వరకు ఇలాగా వేయించుకుందాం. చూడండి, కొద్దిగా ఇలాగా మెత్తబడింది. ఇప్పుడు తీసేసుకుందాం. ఇదంతా వేయించుకున్నాం కదా, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. ఒకసారి ఇదంతా సిమ్లో పెట్టేసి ఇదంతా ఆయిల్ అదంతా ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇదే ఆయిల్లోనే కర్రీ చేసుకుందాము. చూడండి ఎలాగ ముడుచుకుపోయాయో. ఇలాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ తీసేసి ఆలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకే మనం ఇంతకుముందు కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసి వేయించుకుందాం. ఇవి కూడా కొద్దిగా మెత్తబడేదాకా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి చేసుకున్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది. కొద్దిగా మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఆలుగడ్డలు మెత్తబడ్డాయేమో చూద్దాం. వావ్, చూడండి ఆయిల్ తిరుగుతూ ఉంది. దీని నూనె పడేసరికి ఒకసారి ఇలాగా ఆలు చూసారా, ఇలా మెత్తబడితే చాలు. ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అవుతుంది, కర్రీలో తీసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొద్దిగా ఆయిల్ చల్లగా అవుతుంది. అప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఆలుగడ్డలు ఇవన్నీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. నేను గుజరాత్ వెళ్ళినప్పుడు మా వాళ్ళు చేశారు, తిన్నాను, చాలా బాగుంది. అందుకోసారికి తప్పకుండా ఒకసారి చేసుకోండి, భలే ఉంటుంది. ఒక్కసారి చేసుకొని తిన్నారనుకో అసలు వదిలిపెట్టరు, ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. చూడండి చక్కగా వేయించాను. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఇవన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఇందులోకి ఒక కూరకు సరిపడేంత 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఇది చూడండి కొద్దిగా సాల్ట్, కొద్దిగానేనండి, మళ్ళీ కర్రీలో వేసుకుంటాము. ఇది సాల్ట్, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ ఎల్లిపాయ కారాన్ని రెడీ చేసుకుందాం దంచుకొని. కర్రీలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఇప్పుడు ఇదంతా బాగా దంచుకుందాం మెత్తగా, ఓకేనా? దంచేంత వరకు వెయిట్ చేయండి. చూసారా, ఈ విధంగా మెత్తగా ముద్దగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఎంత బాగా అయింది కదా. ఇప్పుడు ఈ కారాన్ని వేయించి పెట్టుకున్నాం కదా మనము, వీటి మీద వేసి కలుపుకుందాం. ముక్కలకు గోర్చిక్కుడు, చౌలకాయ అంటారు, గోర్చిక్కుడు అంటారు, వీటికన్నిటికీ పట్టిద్దాం ఈ మసాలానంతా. ఇలాగా కలిపేసి పట్టిద్దాం మసాలాను మొత్తము. ఇలాగ మొత్తం ఈ ముక్కలకు పట్టిద్దామండి. వేయించుకున్నాం కదా, కాలుతుంది ఆలుగడ్డ.
చూసారా, ఇలాగా కలిపేసుకుందాం. నేను అంతా కలిపినాక చూపిస్తాను మీకు. భలే వాసన వస్తుందండి ఎల్లిపాయ కారము. దీనికి పట్టినందుకు ఇలాగే తిందామా అనిపించేది, గుమగుమలాడిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయాలి, ఓకేనా? ఎంత బాగుందో వాసన అయితే అదుర్స్, కమ్మటి వాసన వస్తుంది ఎల్లిపాయ కారంతో. చూడండి, ఈ విధంగా చక్కగా పట్టించుకోవాలి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. మనము ఆయిల్ స్టవ్ మీద పెట్టేసాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఘాటీ మసాలా అని చెప్పాను కదా, ముందుగా బూందీ ఈ మసాలా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుందాము. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ దంచి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అందుకోసానికి ఇలాగా వేసుకోండి. ఇదేనండి అక్కడ గుజరాతీ స్టైల్లో ఘాటీలు అంటారు. ఇది మెయిన్గా ఘాటీ అంటారు. ఇది దంచేసుకోవాలి. ఇలాగ దంచుకుందాం, మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇది ఇప్పుడు నూనె కాగింది, కర్రీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఆయిల్ చుడతా ఉంది, బాగా ఆయిల్ వేడెక్కింది. చూడండి, వేగిపోయింది కదా. తర్వాత టమాటా ప్యూరీ, టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకుందాం. ఒకసారి మగ్గనిద్దాం మూత పెట్టేసుకొని. ఈలోపు ఈ మసాలాని మనం కూడా మెత్తగా దంచేసుకుందాం, మెత్తటి పొడి చేసుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయేమో చూద్దాం. వావ్, చూడండి చక్కగా టమాటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూను, కరివేపాకు వేసుకుందాం. ఇదంతా బాగా కలుపుకోవాలి. టమాటాలను బాగా మెత్తగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు. దగ్గరికి మగ్గనియ్యాలి. మూత పెట్టి మగ్గనిద్దాం. ఈ కర్రీ మగ్గేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కప్పు తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని అందులో కారం, తర్వాత వచ్చేసి రుచికి తగినంత ఉప్పు చూసి వేసుకోండి. ధనియాల పొడి, అలాగే గరం మసాలా, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా వాటర్లో కలుపుకుందాం. కలిపి ఈ వాటర్ని అందులో వేసేసుకుందాం. ఇదేనండి గుజరాత్ వాళ్ళు ఈ కారం మసాలాలు ఇవన్నీ వాటర్లో కలిపి వేస్తారు, మనలాగా డైరెక్ట్గా వేయరు. ఇది ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. టమాటా ప్యూరీ మగ్గిపోయిందేమో చూసి, టమాటా ప్యూరీ మగ్గిందేమో చూద్దాం. వావ్, చూడండి చక్కగా మగ్గిపోయింది కదా. పసుపు కూడా వేయాలండి, నేను మర్చిపోయాను. పసుపు కూడా వేస్తాను ఈ నీళ్ళల్లో.
చూసారా, పసుపు ఇవన్నీ వేసి కలిపేసి ఈ వాటర్ని ఇందులో వేసేసుకుందాం. ఇదంతా బాగా ఉడకనివ్వాలి. ఇది మసాలా అంతా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇంగువ వేసుకుందాం. కొద్దిగా ఇంగువ వేసి ఫ్లేవర్స్ ఇవన్నీ ఉప్పు కారాలన్నీ దగ్గరికి మగ్గనివ్వాలి. ఇవన్నీ మూత పెట్టేసుకొని నూనె పైకి తేలేంత వరకు బాగా మగ్గితే రుచికి రుచికి ఆరోగ్యంకి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. కొద్దిగా ఇంగువ వేసుకుందాం. చూసారా, ఇంకా జీలకర్ర పొడి వేసుకోవచ్చు, ఇంకా నువ్వుల పొడి వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి కూడా వేసేస్తాను. ఇది కొద్దిగా మగ్గినాక వేసేస్తాను. చూడండి, చూసారా, నువ్వుల పొడి వేసేసాను. నువ్వుల పొడి అయినా సరే, పల్లీల పొడి అయినా సరే ఇదంతా నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేయించుకున్న ఎల్లిపాయ కారం కలిపినది గోరుచిక్కుడు ఉంది కదా, అదేనండి గోరుచిక్కుడు ఆలును వేసి ఫ్రై చేయనిద్దాం. బాగా అంతా కలిసిపోయే వరకు ఫ్రై చేసేసి ఒక 2 నిమిషాలు మగ్గించినాక వాటర్ పోద్దాం. మనకు గ్రేవీ కర్రీ కదా మనం చేసుకునేది. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తూనే తినాలనిపిస్తుంది కదా. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలాగా సెట్ చేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర ఫ్రై అయిందో చూద్దాం. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కర్రీ. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఒక గ్లాస్ నీళ్లు పోసేసి కూరను మొత్తం ఉడకనిద్దాం. అంతేనండి. ఇదంతా ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. కర్రీని మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఈ ఘాటి దంచుకున్నాం కదా, ఈ మసాలా కర్రీలో వేసేసుకుందాం. అయిపోయిందండి. ఈ మసాలాను వేసేసుకుందాం. కర్రీ ఉడుకుతుందేమో చూసేద్దామా? వావ్, చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఇది మనం దంచి పెట్టుకున్న ఈ మసాలా వేసి కొత్తిమీర చల్లి ఒక్కసారి ఉడకనిద్దాం. అంతేనండి, గుజరాతీ స్టైల్ గోరుచిక్కుడు ఘాటి మసాలా కుర్మా ఎంత బాగుందో కదా. ఒకసారి దగ్గర పడి ఉడకనిద్దాం. కొత్తిమీర చల్లేసుకుందాం. 2 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడకద్దాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిందేమో చూద్దాం. వావ్, చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర చల్లి దించేసుకుందాం. ఎంత కమ్మగా గుమగుమలాడిపోతుంది చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి కర్రీ చూసారా? ఎంతో సూపర్గా ఉండే గుజరాతీ స్టైల్ గోరుచిక్కుడు ఆలు ఘాటి కుర్మా. ఇప్పుడు కొత్తిమీర చల్లి దించేసుకుందాం.
అంతేనండి, ఎంత బాగుందో కదా. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంకా చూడండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసినాక చూపిస్తాను. ఒకసారి కర్రీ చూసేద్దాం. వావ్, చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇంకా చపాతీ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు చపాతీలకి సర్వ్ చేస్తాను. ఓకేనండి. ఇప్పుడు ఈ కూర్మలోకి చపాతీ చేసుకుందామండి. చపాతీను ఈరోజు సర్వ్ చేద్దాం మనం. ఓకే, చపాతీ చేస్తాను. కమ్మగా ఉంటుంది ఇది. చపాతీకి, రోటికి, నాన్కి, బటర్ నాన్కి, అలాగే జొన్న రొట్టెకి, కలర్ రైస్కి భలే ఉంటుంది కుర్మా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చపాతీ మొత్తం ఆయిల్ వేసి రుద్దేస్తాను. ఆయిల్ వేసుకుందాం చపాతీ పైన. మడత చపాతీ చేస్తున్నాను, బాగుంటుందండి. ఇలాగా ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నాను. కొద్దిగా పిండి వేసేసుకొని చపాతీ తిక్కేస్తాను. 4 మూలలు 3 మూలలు సమానంగా తిక్కుకోవాలి. కాల్చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద పెన్నం పెట్టుకొని వేడయ్యాక కొద్దిగా ఆయిల్ వేసి ఒకసారి కాలనిచ్చిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. బాగుంటుందండి. కొద్దిగా పొంగు వచ్చినప్పుడు తిప్పేసుకుందాం. ఇప్పుడు చూడండి పొంగు వస్తుంది. ఇప్పుడు తిప్పేసి ఇటువైపు కూడా కాల్చుకున్నాక ఇప్పుడు చూడండి ఇలా పొంగు వచ్చినప్పుడు ఆయిల్ వేసుకుంటే చపాతీ బాగుంటుంది. అంతేనండి. చిన్న టేబుల్ స్పూన్తోనే వేసాను. ఆయిల్ కూడా చూసారా ఎంత తక్కువ క్వాంటిటీయో. ఇలాగ రెండు దిక్కులా బాగా కాల్చుకుందాం. ఇలా పొంగాలి చపాతీ, బాగుంటుంది. ఒక్క చపాతీ తినేవాళ్ళు 4 చపాతీలు తింటారు ఇలా చేస్తే కూడా. చక్కగా ఎర్రగా కాల్చుకుందాం. చూడండి చపాతీ చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. కాలిపోయింది కర్రీ వేసుకొని. వావ్, చూడండి వేడి వేడి చపాతీతోని మన గుజరాత్ స్టైల్ చపాతీ చూడండి పొరలు పొరలుగా ఎంత బాగుందో. గోరుచిక్కుడు ఘాటీ మసాలా కుర్మా చూడండి. తప్పకుండా చేసుకొని తిని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఓకేనా?
వావ్, చూడండి గుమగుమలాడే గోరుచిక్కుడు ఆలు ఘాటి మసాలా కుర్మా ఏ విధంగా చేసుకోవాలో మీరు చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.